అధ్యక్ష, ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సొంత జిల్లా అధ్యక్ష, కడప స్టీల్ ప్లాంట్. మనకి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోనే కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కట్టిస్తామని చెప్పి పెట్టినటువంటి సంగతి సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. ఆ సందర్భంలో మేము అధికారంలో ఉండేటప్పుడు కడపలో స్టీల్ ప్లాంట్ కట్టాలని చెప్పి ఫౌండేషన్ వేసి కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసుకొని ముందుకి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రభుత్వం మారింది అధ్యక్ష. ప్రభుత్వం మారిన తర్వాత ఆ రోజు వేసినటువంటి ఫౌండేషన్ పక్కన పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది అంటే రేపు డిసెంబర్ వస్తే మూడు సంవత్సరాలు పూర్తవుతున్న సంగతి కూడా ప్రభుత్వం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారు, ఒకవేళ నేను అబద్ధమేం మాట్లాడడం లేదు అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి ప్రసంగం మీరు టీవీలో కూడా చూపించే అలవాటు శాసనసభలో చేశారు, ఒకసారి చేసినా నేను సంతోషిస్తాను. ఆ రోజు ఎట్టి పరిస్థితిలో కడప స్టీల్ ప్లాంట్ను పూర్తి చేసి మేము ఎన్నికల్లో ఓట్లు అడుగుతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష. మూడు సంవత్సరాలు అయింది అధ్యక్ష. ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి రైతులకు ఒక పైసా ఇచ్చినటువంటి సందర్భం లేదు. కనీసం అక్కడ ఒక్క ఇటుక కూడా వేసినటువంటి సందర్భం లేదు. పోనీ మీరు చేయలేనటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో పెట్టింది. చాలాసార్లు ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు అయితే రెసిడెన్సీ పెట్టేశారు ఢిల్లీలో. ఒక్క రోజైనా సరే విభజన చట్టంలో స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని చెప్పారు, ఎందుకు మీరు ఇవ్వడం లేదని ఒక్కసారి కూడా అడిగినటువంటి సందర్భం లేదని ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత మనం చాలా నష్టపోయాం. నిరుద్యోగ యువత చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం పరిశ్రమలు వస్తే ఈరోజు యువతకి అవకాశాలు వస్తాయని చెప్పి మనం భావించాం అధ్యక్ష. కానీ ఈ మూడు సంవత్సరాల్లో దురదృష్టవశాత్తు నేను విమర్శించడం కాదు, మీరు దృష్టి పెట్టకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు రాకపోవడం ఒక పక్కన పెడితే, ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాకపోక ఉన్న పరిశ్రమలన్నీ వెళ్ళిపోయాయి అధ్యక్ష. మాట్లాడితే మా పరిశ్రమల శాఖ మంత్రి గారు చాలా ఎక్కువగా చెప్తుంటారు, విమర్శలు విపరీతంగా చేస్తుంటారు. విమర్శలు చేసే ముందు ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు విశాఖపట్నం ఉంది, కడపలో కొత్త స్టీల్ ప్లాంట్ దేవుడెరుగు. మనందరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పౌరుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం చేసి ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని తెచ్చిన సంగతిని మనందరం గుర్తు చేసుకోవాలి. కడపలో కొత్త పరిశ్రమ రాలేదు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉన్న పరిశ్రమని ఈరోజు ప్రైవేటైజ్ చేసినటువంటి సందర్భంలో మీరేం చేశారు? మాట్లాడితే మాట్లాడితే అధ్యక్ష
అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు you must you must confiding to the Kadapa steel plant. Don't deviate the. ఇక్కడే డైవర్షన్స్ వస్తున్నాయి. నో ఇక్కడే మనం డైవర్షన్స్ అవుతున్నాం. ఇక్కడ ఇక్కడ మనం ఇక్కడే డైవర్షన్ అవుతున్నాం. You you conclude with question. Conclude చేయండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి. నేను చెప్తున్నాను కదా, స్టీల్ ప్లాంట్ అంటే మీరు ఏ స్టీల్ ప్లాంట్ మీద ప్రశ్నించారు? You are question about the steel plant Kadapa. Yes, you confiding to the Kadapa steel plant. What is the stage of the status of the Kadapa steel plant అడగండి.
ray relation కదా sir, రిలేషన్ కదండి,
చెప్పాలి కదా అధ్యక్ష,
ఏం రిలేషన్ అడగండి.
రిలే రిలేషన్ కదండి.
ఇవన్నీ కూడా రిలేషన్స్ తోనే వస్తున్నాయి ఇవి.
ఈ అధ్యక్ష చెప్పాలి కదా అధ్యక్ష,
Don't deviate the question. ఇంకోటి ఆగండి ప్లీజ్. ఇంకోటి కూడాను, ఎవరైతే సిగ్నటరీసో వాళ్ళని అలౌ చేస్తాను. రెండోది, member should confide the relevant question. Don't deviate with the question. Deviate అయితే అలౌ చేయను. అది కూడా చెప్తాను. రికార్డులోకి పోకూడదని చెప్పేసి అని డీవియేషన్ అయినటువంటి సబ్జెక్ట్ రికార్డులో పోకూడదు అన్నటువంటిది it's my ruling. That's all. ఇచ్చాను నా చదువు. నువ్వు నువ్వు చదవాలంటే చదువుకో, లేకపోతే లేదు మీరు రాసేమని నేను చదువుతాను. మీరు రాసేమని నేను చదువుతాను. ఏం మాట్లాడుతున్నారు మాట్లాడండి, క్వశ్చన్ మాట్లాడండి.
ఉపన్యాసం కాదు ఇది, వాస్తవం ఇది
ప్లీజ్ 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 మీరు మాట్లాడండి. Kadapa Kadapa steel plant status position మీద మాట్లాడండి.
అధ్యక్ష. ఈ కడప స్టీల్ ప్లాంట్
కూర్చోండి రామకృష్ణ గారు.
ఉత్తరాంధ్రకు అన్యాయం sir.
అధ్యక్ష, point point Kadapa steel plant మీ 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 పాయింట్ కాదు. కడప steel plant మూడు సంవత్సరాలు అయింది, ఎందుకు అక్కడ పనులు ప్రారంభించలేదు? నెంబర్ వన్ అధ్యక్ష. నెంబర్ టూ, ఆ రోజు లిబర్టీ స్టీల్స్కి ఈ స్టీల్ ప్లాంట్ కట్టాలని చెప్పి అప్పచెప్పారు అధ్యక్ష. ఆ లిబర్టీ స్టీల్స్ దివాలా తీసినటువంటి సంస్థ అధ్యక్ష. అటువంటి సంస్థకి ఎందుకు అప్పచెప్పారు? ఆ రోజు మీరు చాలా మంది పోటీగా వస్తే అందరినీ తప్పించి ఆ సంస్థకి ఎందుకు ఇవ్వవలసినటువంటి పరిస్థితి వచ్చింది? ఆ సంస్థ పరిస్థితి ఏంటి? ఆ సంస్థ తప్పుకుందా ఉందా? ఒకవేళ తప్పుకుంటే మళ్ళీ మీరు ఎవరికైనా సరే దీన్ని అప్పచెప్పారని చెప్పి నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Right.
అది
మినిస్టర్ ఇండస్ట్రీస్
అధ్యక్ష,
అడగండి. అది కూడా కన్ఫైడ్ అవ్వండి, క్వశ్చన్ కన్ఫైడ్ అవ్వండి,
ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎవరైతే పేదవాళ్ళు భూములు ఇచ్చారో ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇవ్వకపోవడం కాక నేను ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి చెప్పారు అధ్యక్ష.
అడగండి.
ఆ లక్ష ఇంతవరకు కూడా ల్యాండ్ ఎక్విజిషన్లో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ల్యాండ్ ఎక్విజిషన్కి మీరు ఇమీడియట్గా డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే సంస్థ దివాలా తీసిందో మళ్ళీ ఏ సంస్థకి ఇచ్చారు, ఎప్పుడు ప్రారంభిస్తారు, అసలు కన్స్ట్రక్షన్ ఎప్పుడెట్టి మీరు ఎప్పుడు పూర్తి చేస్తారనే విషయాలు మంత్రి గారు చెప్పడం ఒకటి. రెండవది అధ్యక్ష, ఇది విభజన చట్టంలో ఉంది, మీకు చేత కావడం లేదు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చైనా సరే ఆంధ్రప్రదేశ్కి స్టీల్ ప్లాంట్ తీసుకురావాలని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.